అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ tet మరియు dscకి సంబంధించినటువంటి సిలబస్లోని తెలుగు పాఠాలలో ఉన్నటువంటి Ithivruttam మరియు పాఠ్యభాగ ఉద్దేశాలకు సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలను కొన్నింటిని పరిశీలిద్దాం. tet పరంగా కానీ dsc పరంగా కానీ తప్పనిసరిగా వస్తున్నటువంటి ఒక విభాగం ఇది, Ithivruttam ఉద్దేశం. ఆ ప్రీవియస్ ప్రశ్నలకు సంబంధించిన వాటిని పరిశీలించడం ద్వారా ఆ ప్రశ్నలు తర్వాత రాబోయేటువంటి ఎగ్జామ్స్లో ఏమన్నా పునరావృతమైనా లేదా ఆప్షన్తో సహా అన్నింటినీ వివరించుకుంటే మనకు ఎక్కువ సమాచారం తెలియడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ వీడియో మీకు ఉపయుక్తమని నేను భావిస్తున్నాను. Ithivruttam అంటే ఆ పాఠం దేనికి సంబంధించినదై ఉంది, లేదా ఆ పాఠంలో ఉన్నటువంటి విషయం దేనికి సంబంధించింది, దాన్ని Ithivruttam అంటారు. బ్యాక్గ్రౌండ్ అంటారు కదా, ఆ పాఠానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏమిటి అని. ఉద్దేశం అంటే ఆ పాఠ్య భాగం విద్యార్థులకు ఇవ్వడం వల్ల లేదా విద్యార్థులు చదవడం వల్ల విద్యార్థుల యొక్క ఏ లక్షణాలను ప్రభావితం చేయడం కోసం ఇచ్చారో దాన్ని ఉద్దేశం అంటారు. అంటే ఆ పాఠాన్ని నేర్చుకొని విద్యార్థి పొందేటువంటి అభ్యసన ఫలితాలకు సంబంధించింది అన్నమాట ఉద్దేశం. ఒకసారి నమూనా ప్రశ్నలు పరిశీలిద్దాం. నా బాల్యం పాఠంలోని Ithivruttam. నా బాల్యం పాఠంలోని Ithivruttam నైతిక విలువలు, పిల్లల స్వభావం, కళలు, సమయస్ఫూర్తి. నా బాల్యం అనేటువంటిది ఇది షేక్ నాజర్ గారు రచించినటువంటిది, మూడో తరగతిలో వచ్చేటువంటిది. షేక్ నాజర్ గారు. షేక్ నాజర్ అనగానే వెంటనే మనకు గుర్తు రావాల్సినటువంటి విషయం ఏమిటంటే బుర్రకథ పితామహుడు షేక్ నాజర్. నా బాల్యం, నాజర్ గుర్తుపెట్టుకోండి. నా బాల్యం అంటే నాజర్, నాజర్ నా బాల్యం. మీరు ఆ విధంగా కొండ గుర్తు ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ఆత్మకథా ప్రక్రియకు చెందింది. షేక్ నాజర్ గారే తన జీవిత కథను తానే చెప్పుకున్నట్లుగా అక్షరీకరణ చేసినటువంటి ఆయన అంగడాల రమణమూర్తి గారు. ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. నాజర్ గారి యొక్క ఆత్మకథ పేరు పింజారి. ఇది చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి ఈయనకు సంబంధించినటువంటి నా బాల్యం అనేటువంటి ఆ పాఠంలో ఉన్న Ithivruttam ఏమిటి అన్నాడు. Ithivruttam దేనికి సంబంధించింది ఆ పాఠం అంటే జవాబు మూడు, కళలు. కళలకు సంబంధించింది, అది గమనించాలి. మొద్దు గుర్తు ఏంటంటే మీకు అర్థం అవటం కోసం కబాలి, అనే ముద్దు గుర్తు పెట్టుకుంటే కా అంటే కళలు, బాలి అంటే బాల్యం, నా బాల్యం, కళలకు సంబంధించింది నా బాల్యం అనేటువంటి పాఠ్యాంశం. నేను తర్వాత ఒకటి రెండు ప్రశ్నల్లో మిగిలినటువంటి బాల్యం అనే పేరుతో మనకి మొత్తం మీద కలిపిన మూడు పాఠాలే ఉన్నాయి. వాటికన్నిటి కలిపి ముద్దు గుర్తు చెప్పినప్పుడు మీకు ఇంకా అర్థమవుతుంది. రెండు, క్రింది వాటిలో సహానుభూతి ఇతివృత్తంగా గల పాఠ్యాంశం. ఇందాకేం పాఠం పేరు అడిగి ఇతివృత్తం అడిగాడు, ఇక్కడేమో ఇతివృత్తం ఇచ్చి దానికి సంబంధించిన పాఠ్యాంశం ఏమిటన్నాడు. పొడుపు విడుపు, మా ఊరి ఏరు, తొలి పండుగ, మంచి బాలుడు. జవాబు వచ్చేసరికి మంచి బాలుడు. ఇక్కడ మిగిలిన ఆప్షన్స్ మనం పరిశీలించినట్లయితే పొడుపు విడుపు పేరులోనే ఉంది. పొడుపు కథలకు సంబంధించి పొడుపు అంటే ప్రశ్నించడం, విడుపు అంటే దానికి జవాబు చెప్పడం. పొడుపు విడుపు అనేటువంటిది పొడుపు కథలకు సంబంధించింది కాబట్టి భాషాభిరుచి దాని యొక్క ఇతివృత్తం భాషాభిరుచి. మీకు ఇంకా గుర్తుండాలంటే పొడుపు కథలకు సంబంధించి అంటే ఆ పాఠంలో సుమారుగా ఒక పదో పదకొండో పొడుపు కథలు ఉన్నాయి. తెల్లని పొలంలో నల్లని విత్తనాలు చేత్తో జల్లుతారు, నోటితో ఏరుతారు అనేటువంటిది ఒకటి అక్షరాలకు సంబంధించి దాన్ని విడుపు అనమాట. చెయ్యని కుండ, పొయ్యని నీళ్లు, వెయ్యని సున్నం, తీయగనుండు కొబ్బరికాయ అనమాట. పైన ఒక పలక, కింద ఒక పలక, పలకల నడుమ మెలికల గిలక, నాలుగు మనకు అందరికీ తెలిసినటువంటివి. అయితే ఒక కొద్దిగా ఇబ్బందిగా ఉండి ఒకటి రెండు ఉన్నాయి, వాటిని పరిశీలిస్తే సరిపోద్ది. కాబట్టి పొడుపు విడుపు అనేటువంటి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమై ఉంటుంది ఈ లెక్కన అంటే భాషాభిరుచి, భాష పట్ల అభిరుచి కలిగి ఉండడం. మా ఊరి ఏరు, ఇది గేయ ప్రక్రియకు చెందినటువంటిది. మా ఊరి ఏరు ప్రకృతి వర్ణన. మా ఊరి ఏరు, ఊరి ఏరు ప్రకృతి వర్ణన. మనకి ప్రకృతి వర్ణనతో కూడా కొన్ని పాఠాలు ఉన్నాయి. ఇది మధురాంతకం రాజారాం గారు రచించినటువంటిది అనమాట. గేయం. మూడు, తొలి పండుగ, ఒకటే మొద్దు గుర్తు. పండుగ అని వస్తే మాత్రం పండుగలన్నీ మన సంస్కృతి సాంప్రదాయానికి చెందినవి కాబట్టి దీనిలో గల ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయం. ఇవి ఒక నాలుగైదు పాఠాలు ఉన్నాయి. నేను ఈ వీడియో తర్వాత కానీ లేదా అవకాశం ఉంటే దీంట్లో కానీ అవి ఏమిటనేది ప్రత్యేక వీడియో చేస్తాను. మంచి బాలుడు, మంచి బాలుడు అనేది సహానుభూతి. ఒకటే గుర్తుపెట్టుకోండి, సహానుభూతి. ఆ చివరి రెండు పదాలు మనకు గుర్తుండాలి. మంచి బాలుడు, సహానుభూతి. బూతులు తిట్టే బాలుడు, మనకు దీనికి కోడ్ ఏంటంటే బూతులు తిట్టే బాలుడు. భూతి అంటే సహానుభూతి, బాలుడు అంటే మంచి బాలుడు. బూతులు తిట్టే బాలుడు బడికి వస్తే మంచి బాలుడు అవుతాడు. ఇంకదే ముద్దు గుర్తు. బూతులు తిట్టే బాలుడు బడికి వస్తే మంచి బాలుడు అవుతాడు. భూతి అంటే సహానుభూతి, బాలుడంటే మంచి బాలుడు, అది ఎన్నోసార్లు అడిగింది. బాలుడు అనేటువంటి పేరుతో మనకు మూడు పాఠాలు ఉన్నాయండి బాలుడు అనే పేరుతో. ఒకటి మంచి బాలుడు, రెండు నా బాల్యం, మూడు బాలచంద్రుని ప్రతిజ్ఞ. కొత్త పదో తరగతులు అయితే చేజారిన బాల్యం ఉంది అన్నారు ఉంది, కానీ అది మనకి ఇప్పుడైతే సిలబస్లో లేదు కాబట్టి, కొత్త టెక్స్ట్ బుక్ పాత కాబట్టి మూడు పాఠాలే. మంచి బాలుడు, నా బాల్యం, బాలచంద్రుని ప్రతిజ్ఞ. మూడిటిల్లో కూడా బాలుడు, బాల్యం, బాల అని వచ్చింది. వీటికి Ithivruttam ఒకసారి గమనిద్దాం. మంచి బాలుడు Ithivruttam ఏమిటంటే సహానుభూతి. మంచి బాలుడు సహానుభూతి. దాన్ని గుర్తుపెట్టుకోవటానికి ఏం చెప్పాను? బూతులు తిట్టే బాలుడు బడికొస్తే మంచి బాలుడుగా మారతాడు. బూతులు తిట్టే బాలుడు, భూతులు తిట్టే బాలుడు, భూతు అంటే సహానుభూతి, మంచి బాలుడు, అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. నా బాల్యం ఇందాక మొదటి ప్రశ్నలో అని చెప్పాను, నా బాల్యం కబాలి అని గుర్తుపెట్టుకోవాలి. నా బాల్యం అంటే కబాలి, కబాలి కా అంటే కళలు, బాలి అంటే బాల్యం. నా బాల్యం కబాలి, కళలు, నా బాల్యం అనేటువంటి పాఠం యొక్క Ithivruttam. బాలచంద్రుని ప్రతిజ్ఞ, ఇది దీని గుర్తులు అవసరం లేదు. ప్రతిజ్ఞ అనగానే మనకు బాలచంద్రుడు తెలుసు కదా, పల్నాటి యుద్ధానికి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. ఆ యుద్ధం యుద్ధానికి బయలుదేరి వెళ్తాడు. బాలచంద్రుని ప్రతిజ్ఞ. బాలచంద్రుడు ఏమని ప్రతిజ్ఞ చేశాడు? యుద్ధానికి వెళుతున్నాను, యుద్ధంలో విజయమో వీర మరణమో తప్ప నేను వెనుదిరిగి రాను అని యుద్ధానికి వెళ్ళబోయే ముందు చేసిన ప్రతిజ్ఞ శౌర్య పరాక్రమాలకు సంబంధించింది. ప్రతిజ్ఞ చేసి వెళ్తున్నాడు అనమాట. అంటే శౌర్య పరాక్రమాలు Ithivruttamగా కలిగినటువంటి పాఠం అన్నమాట. అది ఒకటి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి వీటికి సంబంధించినటువంటి కోళ్ళు కూడా గమనించి చదువుకోండి, మీకు ఇంకా తేలిగ్గా ఉంటుంది. మాతృభాషను నిరాదరించడం సరికాదు, వాడగలిగిన ప్రతి చోట మాతృభాషనే వాడుదాం అని చెప్పడం ఉద్దేశంగా గల అంశం ఏమిటి అన్నాడు. సమదృష్టి, నాటి చదువు, అక్షరం, మమకారం. ఒకటే మొద్దు గుర్తు. సమదృష్టి ఎనిమిదో తరగతిలోది. సమదృష్టి సమానం, సమానమైన దృష్టి అన్నమాట. అంటే సమానత్వం అనేటువంటిది ఇది Ithivruttam కాబట్టి ఇది కాదు. నాటి చదువు ఆత్మకథకు సంబంధించి నాటి చదువు అది కాదు. అక్షరం, అక్షరం అనేటువంటిది మాతృభాష పట్ల మమకారం కలిగి ఉండడం అనేటువంటిది కాదు. ఎందుకంటే అక్షరం అనగానే వెంటనే మనం ఏమనుకుంటామంటే ఇది భాషకు సంబంధించిందేమో అని అనుకోవటానికి అవకాశం ఉంది. కాబట్టి అక్షరం కూడా కాదు, అది చదువుకు సంబంధించినటువంటి Ithivruttamే. కానీ మాతృభాషకు సంబంధించింది కాదు. మమకారం అనేది సరైనటువంటి జవాబు. చిలుకూరి దేవపుత్ర గారు రచించినటువంటిది ఆరో తరగతిలోదన్నమాట మమకారం. నేను ఇంతకుముందు ఆరో తరగతి పాఠ్యపుస్తకంలోని అన్ని విషయాలను వివరించే సందర్భంలో చెప్పాను రెండు కుటుంబాలు గురించి. ఒకటేమో ఒక వ్యక్తి సత్యం అనే వ్యక్తి ఒక కుటుంబానికి వెళ్తా, వాళ్ళ భార్య యొక్క కుటుంబానికి అంటే తన అత్తమ్మల కుటుంబానికి దగ్గరికి వెళతాడు. వెళితే అక్కడంతా పిల్లలందరూ కూడా అంకులు ఆంటీ అంకులు ఆంటీ అనే పేర్లతోనే పిలుస్తుంటారు. తర్వాత అతను ఏదో చెప్పవలసింది చెబుతాడు, ఏం తెలుగులో మాట్లాడవచ్చు కదా అది ఇదని. ఉద్యోగ పని నిమిత్తం అనంతపురం జిల్లాలోనే ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు తన స్నేహితుడి దగ్గరకు, స్నేహితుడి కుటుంబాన్ని కలవటానికి వెళ్తాడు. తన స్నేహితుడు డిగ్రీలో తనకు క్లాస్మేట్ అనమాట. Guntur Andhra A C college, Andhra Christian కాలేజీలో అప్పట్లోనే బిఏ ఇంగ్లీష్ చదివిన అతను. తన భార్య వచ్చేసరికి కేరళకు చెందిన అమ్మాయి, బెంగళూరు ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో చదివిన అమ్మాయి. కాబట్టి ఇద్దరూ ఇంగ్లీషే కాబట్టి తెలుగు ప్రాంతంలో ఉన్న ఆంగ్ల కుటుంబాన్ని దర్శించబోతున్నానన్న ఆతృతతో అక్కడికి వెళతాడు పని మీద వెళ్ళినప్పుడు. అక్కడికి వెళ్ళగానే వాళ్ళిద్దరు పిల్లలు ఉంటారు, వీళ్ళు తల్లిదండ్రులు ఇద్దరు ఉండరు. ఆ పిల్లలు బయటకు వచ్చి సత్యమాయ రా అంటారు. ఈయన ఆశ్చర్యపోతాడు, అరే అబ్బాయి మీరు నన్ను ఇంతకు ముందు చూసి ఉండలేదు, మీరు ఎవరో అనుకొని పొరపాటు పడుతున్నారంటే, లేదు మావయ్య నాన్న నీ గురించి తెలియజేశారు, అది మావయ్య ఇది మావయ్య అంటూ ఎంతో చక్కని మాతృభాష మమకారంతో మాట్లాడతారు. అదే దాని నేపథ్యం. మాతృభాషను నిరాదరించడం సరికాదు, వాడగలిగిన ప్రతి చోట మాతృభాషనే వాడదాం అని చెప్పడం ఉద్దేశం కలిగినటువంటి పాఠం మమకారం. గుర్తుపెట్టుకోండి. మీకు దీనికి కోడ్ కావాలంటే కార్పొరేట్ పాఠశాలల్లో కార్పొరేట్ పాఠశాలల్లో మాతృభాషని మమ అనిపిస్తారు. మాతృభాష మమ, మమ అంటే అంతంత మాత్రంగా చెబుతారు. అన్ని గ్రూప్స్ చెప్పి ఎప్పుడో ఆ పరీక్షలకు ముందు సమయంలో మాత్రమే చెబుతారు. కాబట్టి కార్పొరేట్ పాఠశాలలో మాతృభాష మమ గుర్తుపెట్టుకుంటే మాతృభాషను నిరాదరించడం సరికాదనేటువంటిది నేపథ్యము లేదా ఉద్దేశం అవుతుంది. మమ అంటే మమకారం, అది అంటే ఇందాక చెప్పింది ఉద్దేశం అన్నమాట. నాలుగు, మానవ స్వభావం ఇతివృత్తంగా గల పాఠం. మానవ స్వభావం ఇతివృత్తంగా గల పాఠం. మానవ స్వభావం ప్రియమిత్రునికి, సాయం, మాయాకంబళి, గోపాల్, తెలివి. ప్రియమిత్రునికి అనేటువంటిది లేఖా ప్రక్రియకు చెందింది. అందులో మానవీయ విలువలకు సంబంధించినటువంటి Ithivruttam అది. లేఖలో సంజీవదేవ్ లేఖలు అనేటువంటి పాఠ రచయిత అన్నమాట సంజీవదేవ్. మానవీయ విలువలకు సంబంధించింది. లేఖలో మానవులు పాటించవలసినటువంటి విలువలు దానికి సంబంధించినటువంటిది ఈ పాఠ్యాంశం. సాయం వచ్చేసరికి పరోపకారానికి సంబంధించింది. పరోపకారం అదే కదా సాయం అంటే, పరోపకారం లేదా భూతదయ. గోపాలు తెలివి అనేటువంటిది, తెలివి అంటే సమయస్ఫూర్తి, తెలివి అంటే స్ఫూర్తి అనమాట. సమయస్ఫూర్తిని తెలివి అంటారు. కాబట్టి గోపాల్ తెలివి సమయస్ఫూర్తి అనేటువంటి ఇతివృత్తానికి చెందినటువంటి కథ అది. మాయా కంబళి సరైనటువంటి జవాబు. మానవ స్వభావం, మాయా కంబళి, మాయలు కలిగినటువంటి కంబళి అంటే దుప్పటి, మాయలు కలిగినటువంటి ఆ దుప్పటి దొరికితే మనుషులు ఎలాంటి స్వభావాలకు లోనవుతారు, అది దాని ఉద్దేశం అనమాట. అంటే ఆ కంబళి కప్పుకుంటే మనిషి కానరాడు, అలా మనిషి కాని రాకపోతే ఆ కంబళి కప్పుకొని దొంగతనాలు, దౌర్జన్యాలు ఇలాంటివి ఏవైనా చేయొచ్చు అని ఆ కంబళి కోసం ఎంతో పోరాటం జరుగుతుంది. అది మానవుల యొక్క స్వభావాన్ని తెలియజేసేటువంటి ఇతివృత్తంగా కలిగిన పాఠం అన్నమాట. మాయా కంబళి ఏడో తరగతి, చాలా అద్భుతమైనటువంటి కథ. ఐదు, విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించడం, వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దటం ఈ పాఠం ఉద్దేశం. మర్రి చెట్టు, మేము సైతం, పద్య పరిమళం, చిన్ని శిశువు. జవాబు వచ్చేసరికి పద్య పరిమళం. ఒక్కటే ముందు గుర్తు, నైతిక విలువలు అనేటువంటి పేరుతో ఎక్కడ Ithivruttam కనిపించినా మనకి సుమారుగా తొమ్మిది పాఠాలు ఉన్నాయండి మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు. తొమ్మిది పాఠాలు కూడా నైతిక విలువలకు సంబంధించిందే. పద్యరత్నాలు మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి మూడు పాఠాలు, మూడు పాఠ్య పుస్తకాల్లో పద్యరత్నాలు అనే పేరుతో, అంటే పద్యరత్నాలు అంటే శతకాలకు సంబంధించింది, శతకాలకు సంబంధించిందంటే నైతిక విలువలకు సంబంధించిన Ithivruttam ఇంకంతే. పద్యరత్నాలు మూడో తరగతి, నాలుగు, ఐదు తరగతులు పద్యరత్నాలే, మూడు పాఠాలు. ఆరో తరగతిలో సుభాషితాలని ఒక పాఠం ఉంది, అది నైతిక విలువలే. ఏడో తరగతిలో పద్య పరిమళం అనే పేరుతో ఉంది, అది కూడా నైతిక విలువలే. ఎనిమిదిలో శతక సౌరభం నైతిక విలువలే. తొమ్మిదిలో లేదులేండి. పదో తరగతిలో శతక మధురిమ అని ఉంది, అది కూడా నైతిక విలువలే. ఇవన్నీ కూడా నైతిక విలువలకు సంబంధించినవే. ఇవి కాకుండా సత్య మహిమ అని ఒక పాఠం ఉంది మూడో తరగతిలో, సత్య మహిమ, అది నైతిక విలువలే. ఏడో తరగతిలో అయితే హితోక్తులు అని ఒక పాఠం ఉంది, అది కూడా నైతిక విలువలే. కాబట్టి మొత్తం తొమ్మిది పాఠాలు నైతిక విలువలకు సంబంధించినటువంటి పాఠాలు. ఇంకా అదే మొద్దు గుర్తు. సుభాషితాలను వచ్చినా, పద్య పరిమళమని వచ్చినా, ఇలా శతక సం శతకానికి సంబంధించినటువంటి పద్యాలకు సంబంధించినటువంటిది ఏదొచ్చినా అది నైతిక విలువలే. ఇంకా రెండోది ఏం మారదు, ఉద్దేశం అది. మర్రి చెట్టు అనేటువంటి పాఠ్యాంశం ఏడో తరగతిలోదనమాట. మర్రి చెట్టు అనేటువంటి పాఠ్యాంశం అది సహానుభూతి ఇతివృత్తంగా కలిగింది. దీని ఉద్దేశం ఏంది? మర్రి చెట్టు మర్రి చెట్టు అనేటువంటి త్రిపురనేని గోపీచంద్ రచించినటువంటి మాకు ఉన్నాయి స్వగతాల్లో ఉందన్నమాట. స్వగతం అన్నమాట, దాని ప్రక్రియ స్వగతం. స్వగతం అంటే తనలో తాను చెప్పుకోవటం. పరిసరాల్లోని చెట్లు, జంతువులు, పక్షులు ఉంటాయి కదా, వాటన్నిటికీ కొన్ని ఆలోచనలు, అనుభూతులు, ఆనందాలు ఇలాంటివి ఉంటాయి. ఒకవేళ వాటికి కానీ మాట వస్తే, వాటి బాధలను అవి చెప్పుకోవాలనుకుంటే, వాటి మాటల్లో అవి చెబితే ఎలా ఉంటాయో చెప్పడం ఉద్దేశం అన్నమాట. మర్రి చెట్టు మాట్లాడుతుంది ఆ పాఠంలో, తన బాధను, తన సంతోషాలను అన్నింటినీ వ్యక్తపరుస్తుందన్నమాట. కాబట్టి మర్రి చెట్టు పాఠ్యాంశం అది. మేము సైతం అనేటువంటిది సాధారణమైంది. చిన్ని శిశువు అన్నమాచార్యులు వారి కీర్తన అనమాట. శైశవ వర్ణన కలిగినటువంటిది Ithivruttam. అందులో చిన్ని శిశువు కృష్ణుని యొక్క బాల్యాన్ని వివరించేటువంటి పాట అది, గేయం అన్నమాట. ఆరు, స్వాతంత్రానికి పూర్వం నిమ్న జాతుల వారి పరిస్థితిని, ఆకాంక్షలను తెలపడం ఈ పాఠం ఉద్దేశం. ఒక్కటే ఒక్క ముద్దు గుర్తు, నిమ్న జాతులు అని మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఎక్కడన్నా నిమ్న జాతులు అని అన్నాడంటే దాని యొక్క జవాబు మేలుకొలుపు. అంటే నిమ్న జాతులను మేలుకొలపడం. ఇది ఆరో తరగతిలో చక్కటి పాఠం. నాలుగే నాలుగు పద్యాలు ఉంటాయి, నాలుగు శేష పద్యాలే. సమదృష్టి కాదు, సమదృష్టి వచ్చేసరికి మానవులంతా సమానమని చెప్పేటువంటి ఉద్దేశం అన్నమాట. మేలి మలుపు కాదు, జాగ్రత్తగా గమనించండి. మేలు కొలుపు వేరు, మేలి మలుపు వేరు. మేలి మలుపు ఏమిటి? ఆత్మస్థై స్థైర్యంతో ప్రతి మనిషి ముందుకు సాగాలి. జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కానీ వాటిని తట్టుకుంటూ భవిష్యత్తులో మంచి రోజులు రాబోతున్నాయి, మన జీవితం మేలి మలుపు తిరగబోతుంది అన్న కోణంతో ముందుకు సాగాలని చెప్పేది అన్న ఉద్దేశం కలిగింది మేలి మలుపు. ఇక్కడేమో మేలు కొలుపు, నిమ్న జాతులను మేలుకొలపడం, లేపటం అన్నమాట. వారి వారి స్థితిని గమనించి మీరు మేల్కొనండి అని చెప్పేటువంటిది మేలు కొలుపు అనేటువంటిది అనమాట. ఏడు, ఆశావాదంతో ముందుకు సాగుతున్న గిరిజనుల శ్రమ జీవనాన్ని తెలపడమే ఉద్దేశంగా కలిగిన పాఠం. ఉద్దేశాలు నేపథ్యాలు రెండు కలిసి వస్తున్నాయండి Ithivruttam. ఆశావాదంతో ముందుకు సాగుతున్న గిరిజనుల శ్రమ జీవన విధానాన్ని తెలపడమే ఉద్దేశంగా కలిగిన పాఠం. కొండవాగు, పయనం, మేలిమలుపు, ఎద. ఇందాక చెప్పుకున్నాం మేలి మలుపు అంటే అంటే రాబోయేటువంటి కష్టాలను భయపడకుండా, కష్టాలకు భయపడకుండా జీవితాన్ని ముందుకు కొనసాగించాలి అని చెప్పేటువంటి ఉద్దేశం కలిగిన పాఠం అన్నమాట మేలుమలుపు. అందులో యువకుడు, భిక్షాటం చేసే యువకుడికి తన జీవితం మలుపు తిరుగుతుందన్నమాట. తాను నిద్రించి మేలుకునే లోపు ఒక ఏనుగు వచ్చి మెడలో దండేస్తుంది. ఏమిటా అని చూస్తే ఆ దండ ఎవరి మెడలో వేస్తుందో ఆ రాజ్యంలో రాజు మరణిస్తాడు, తనకు కుమారులు ఉండరు. ఆ కుమార్తెను వివాహం చేసుకొని ఆ రాజ్యానికి రాజు అయ్యేటువంటి వ్యక్తి ఎవరా, ఈ ఏనుగు ఎవరి మెడలో దండేస్తుందో వారే అని నిర్ణయిస్తారన్నమాట. అతనేదో భిక్షాటన చేస్తూ చేస్తూ ఊరు బయట చెట్టు కింద నిద్రించే సందర్భంలో మేల్కొనంగానే వచ్చి ఆ ఏనుగు దండ వేస్తుంది. అట్లా తన జీవితం మేలి మలుపు తిరుగుతుంది, కష్టాలన్నీ పోయి సుఖాల్లో కొనసాగుతుందన్నమాట. కాబట్టి జీవితంలో కష్టాలు ఎప్పుడు శాశ్వతం కాదు. ఏదైనా ఒక మలుపు తిరిగినప్పుడు, ఒక మేలి మలుపు తిరిగినప్పుడు అక్కడి నుంచి జీవితం మారుగా ఉంటుంది అని చెప్పేటువంటి ఉద్దేశం అన్నమాట మేలి మలుపు. ఇక ఆశావాదంతో ముందుకు సాగుతున్న గిరిజనుల శ్రమ జీవన విధానాన్ని తెలపడం. గిరిజనులు అనేటువంటి పదం తగిలితే దానికి జవాబు యథా, గుర్తుంచుకోండి. గిరిజనులు, ఆశావాదం, గిరిజనులు, ఈ రెండు పదాలుంటే అది యథా. నేను అంతకుముందు ప్రక్రియలప్పుడు చెప్పాను ఏమని, ఆశ పోలేదా అనే పదం గుర్తుపెట్టుకోండి. ఆశ అంటే ఆశావాద దృక్పథం ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠం. పోలేదా పదాన్ని విడదీస్తే పోలా ప్లస్ యథ, విసంధి అది సరైంది కాదులేండి, అయినా మీకు మొద్దు గుర్తు కోసం పోలా ప్లస్ యథ. పోలా అంటే పోలమ్మ, యథ అంటే యథాపాఠం, యథాపాఠంలోని పాత్ర పోలమ్మ అన్న ముద్దు గుర్తుతో మీకు ఇంతకుముందు వివరించడం జరిగింది. కాబట్టి యథ అనేటువంటిది దాని యొక్క సరైనటువంటి జవాబు. ఎనిమిది, భాషాభిరుచి ఇతివృత్తంగా గల పాఠం. ఇది మళ్ళీ వచ్చింది ప్రశ్న, గమనించండి. భాషాభిరుచి ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠం పొడుపు విడుపు, అక్షరం, ఆంధ్ర వైభవం, పద్యరత్నాలు. పద్యరత్నాలకు ఇతివృత్తం ఏంది? నైతిక విలువలు. ఆంధ్ర వైభవం ఎనిమిదో తరగతి మొట్టమొదటి పాఠమేనమాట గేయం. ఆంధ్ర వైభవం అన్నాడంటే ఆంధ్ర రాష్ట్ర కీర్తి, అది ఇతివృత్తం. ఆంధ్ర వైభవం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటంటే రాష్ట్ర కీర్తి, పేరులోనే ఉంది ఆంధ్ర రాష్ట్ర కీర్తి అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అక్షరం వచ్చేసరికి చదువు విశిష్టతను తెలియజేసేటువంటి ఇతివృత్తంగా కలిగిన పాఠం అక్షరం. అక్షరాలు చదువుకోరా అంటాం కదా, కాబట్టి చదువు విశిష్టతను తెలియజేసేది. భాషాభిరుచి ఏమిటంటే పొడుపు విడుపు, పొడుపు కథలు ఉండేటువంటిది భాష పట్ల అభిరుచిని కలిగించేటువంటి అంశం కాబట్టి భాషాభిరుచి ఇతివృత్తంగా కలిగిన పాఠం పొడుపు విడుపు. సరైన జవాబు ఇది. తొమ్మిది, మమకారం పాఠంలో రచయిత తెలిపిన అంశం. చాలా ఎక్సలెంట్ ప్రశ్న. ఆప్షన్ చూడండి. తల్లిదండ్రులపై పిల్లలకు మమకారం తగ్గుతుందని, పిల్లలపై తల్లిదండ్రులు చూపే మమకారం, దేశంపై సైనికులకున్న మమకారాన్ని గురించి, మాతృభాషపై మమకారం కలిగి ఉండాలి. సహజంగా దీని మీద కొంచెం కూడా అవగాహన లేకుండా గెస్ చేయాలంటే ఈ ప్రశ్నకి జవాబును ఎట్టి పరిస్థితుల్లోనూ గెస్ చేయలేం. ఎందుకంటే మమకారం అనగానే ఫస్ట్ ఆప్షనే గుర్తొస్తుంది. తల్లిదండ్రులపై పిల్లలకు మమకారం తగ్గుతుంది. నిజమే కదా, ఆధునిక ఇరవై ఒకటవ శతాబ్ద కాలంలో తల్లిదండ్రుల పట్ల విద్య ఏది పిల్లలకు ప్రేమానురాగాలు తగ్గిపోతున్నాయి. దీన్ని తెలియజేసేటువంటిది కావాలా ఈ పాఠం అని అనుకోవటానికి ఎక్కువ అవకాశం ఉంది. లేదా దేశంపై సైనికులకున్న మమకారం కావాలా, దేశభక్తికి సంబంధించింది కావాలనుకోవటానికి అవకాశం ఉంది. నేను ఇంతకుముందు కూడా ఇది వచ్చిన సందర్భంలో ఆప్షన్ వచ్చినప్పుడు దాని గురించి చెప్పాను. ఆ మూడో ప్రశ్నప్పుడు మమకారం, మమకారం అంటే ఒకటే, మాతృభాష కార్పొరేట్ స్కూళ్ళల్లో మమ, మాతృభాష మమ అంటే మాతృభాషపై మమకారం. కోడు చెప్పాను కదా, మాతృభాష మమ. కార్పొరేట్ స్కూల్లో మాతృభాషని నిర్లక్ష్యానికి గురి చేస్తుంటారు. అంటే ఎక్కువ మార్కులు పొందటానికి గ్రూప్ సబ్జెక్టులు మాత్రమే శిక్షణ ఇస్తూ ఉంటారు కదా. కాబట్టి మాతృభాష మమ, అది గుర్తుపెట్టుకుంటే మనకి ఇది తెలిసిపోతుంది. పది, విద్యార్థుల్లో సర్వమానవ సమానత్వ భావన కలిగించడం ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం. సమదృష్టి, మాతృభూమి, సందేశం, హితోక్తులు. సర్వమానవ సమానత్వ భావన కలిగించడం ఉద్దేశం కలిగిన పాఠం ఏంటంటే సమదృష్టి. పేరులోనే ఉంది సమదృష్టి, మనుషులంతా సమానం అని చెప్పేటువంటిదే సమదృష్టి పాఠ్యాంశం. గజల్ పైడి తిరేష్ బాబు గారిది. మీకు నాకు అవకాశం ఉంటే డిస్క్రిప్షన్లో నేను పాడినటువంటి ఆ లింక్ ఇస్తాను, ఒక్కసారి పరిశీలించండి. ఐదే ఐదు నిమిషాలు ఉంటుంది, ఇక మీరు దాన్ని మర్చిపోరు. నాకు చాలా ఇష్టమైన గజల్ ఆ సమదృష్టి అనేటువంటి గజల్ అనమాట. కన్ను ఒకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టు ఒకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు అంటాడనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది గజల్. సమదృష్టి అనేటువంటి గజల్ సర్వమానవ సమానత్వ భావనను కలిగించడం కోసం ఇచ్చినటువంటి ఉద్దేశం కలిగిన పాఠం అది. పదకొండు, పెన్నేటి పాటలోని Ithivruttam. పెన్నేటి పాటలోని Ithivruttam ఏమిటి అన్నాడు. ప్రకృతి వర్ణన, భాషాభిరుచి, పర్యావరణం, సామాజిక అంశం. పెన్నేటి పాటను రచించిన కవి విద్వాన్ విశ్వం. పెన్నేటి పాటను రచించిన కవి విద్వాన్ విశ్వం. విద్వాన్ విశ్వం రెండు పాఠాలను రచించారు. ఒకటేమో పెన్నేటి పాట, రెండోది వచ్చేసరికి మాణిక్య వీణని పదో తరగతిలోదనమాట. మాణిక్య వీణ. మాణిక్య వీణేమో సామాజిక స్పృహ కలిగినటువంటి పాఠం మాణిక్య వీణ. విద్వాన్ విశ్వం మీసరగండ విశ్వరూపాచారి ఎన్నిసార్లు అడిగాడు ఆయన పూర్తి పేరు.
ఇంత మంచి పెన్న తల్లి ఎందుకు ఎండిపోయెనో, ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారినో అనేటువంటి ఆ కొటేషన్ ఎవరన్నారని బోలెడు సార్లు అడిగాడు అన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, చాలా ముఖ్యమైనది. పెన్నేటి పాట రచయిత విద్వాన్ విశ్వం, ఆయన రచించినటువంటి మాణిక్య వీణ అనేటువంటి ఆ పాఠ్యాంశం సామాజిక స్పృహ కలిగిన ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యాంశం. అయితే ఇక్కడ పెన్నేటి పాట అంటున్నాడు, మీకు ఒకటే మొద్దు గుర్తు. పెన్నేటి పాట అన్నప్పుడు మనం ప్రకృతి వర్ణన కానీ, ఎందుకంటే భాషాభిరుచి కాదు, సామాజిక అంశం కాదు అనుకుంటాం, ప్రకృతి వర్ణన కానీ పర్యావరణం కానీ అయ్యి ఉండొచ్చు. ఈ రెండు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాం. అందుకని ఒక చిన్న మొద్దు గుర్తు ఏమిటంటే పెన్నేటి పాట, పెన్ను అని గుర్తుపెట్టుకోగలిగితే పెన్ను కోసం పిల్లలు యుద్ధం చేస్తారు. అంటే ఈ పెన్ను నాది, ఆ పెన్ను నాది అని కొట్టుకుంటారు అనమాట. పెన్నేటి పాటలో పెన్ను అనేది గుర్తు గుర్తుపెట్టుకుంటే పెన్ను కోసం రణం జరిగిద్ది అనమాట. పర్యావరణం, రణం, పర్యావరణం, రణం అంటే యుద్ధం, పెన్ను కోసం రణం గుర్తుపెట్టుకుంటే ఇంక అసలు మర్చిపోరు. అది ఒక్కటి గమనించండి. పన్నెండో ప్రశ్న, చివరి ప్రశ్న. దీంట్లో పాఠాలను వాటి ఇతివృత్తాలతో జతపరచండి అని ఇవ్వటం జరిగింది. పాఠాలను వాటి ఇతివృత్తాలతో జతపరచండి. మర్యాద చేద్దాం, మేమే మేకపిల్ల, గోపాల్ తెలివి, రాజు కవి, సమయస్ఫూర్తి, సామాజిక అంశం, హాస్యం, పరస్పర సహకారం. వీటిని ఆప్షన్స్ ఇవ్వాలి, ఇక అవన్నీ ఎందుకులేని మనం సరాసరి జతపరచడానికి ప్రయత్నం చేద్దాం. మర్యాద చేద్దాం అనేటువంటిది ఆ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటంటే హాస్యం. గుర్తుంచుకోండి, మర్యాద చేద్దాం అనేటువంటిది ఇతివృత్తం హాస్యం. మనకి మూడు నుంచి పది దాకా హాస్యం ఇతివృత్తంగా కలిగిన పాఠాలు రెండే. హాస్యం ఇతివృత్తంగా కలిగిన పాఠాలు రెండే. ఒకటి మూడులో మర్యాద చేద్దాం, రెండోదేమో నాలుగో తరగతిలో బారిస్టర్ పార్వతీశం, మొక్కపాటి నరసింహశాస్త్రి గారు రచించినటువంటి బారిస్టర్ పార్వతీశం. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటిది. ఎందుకంటే మీరు పదో తరగతిలో తెలుగులో ఉపవాచకంగా బారిస్టర్ పార్వతీశం చదివి ఉంటారు. అసలంతా నవ్వులు పువ్వులు పూయించేటువంటి పాఠం అన్నమాట అది. కాబట్టి బారిస్టర్ పార్వతీశం ఒకటి, మర్యాద చేద్దాం, ఈ రెండు పాఠాలు మాత్రమే హాస్యం ఇతివృత్తంగా కలిగిన పాఠాలు. మీకు దీనికి కోడ్ ఒకటి చెబుతాను. పార్వతీశం మర్యాద నవ్వు పుట్టిస్తుంది, పార్వతీశం మర్యాద నవ్వు పుట్టిస్తుంది అని గుర్తుపెట్టుకోగలిగితే పార్వతీశం అనేటువంటి బారిస్టర్ పార్వతీశం పాఠం, మర్యాద మర్యాద చేద్దాం నవ్వు పుట్టిస్తుంది హాస్యం. కాబట్టి రెండు పాఠాలు హాస్యానికి చెందినవి, హాస్యం ఇతివృత్తంగా కలిగినవి అని గుర్తుంచుకోవచ్చు.
మేమే మేకపిల్ల, మేకకు నాలుగు పిల్లలు, ఆ నాలుగు పిల్లల్లో నాలుగో పిల్ల పేరు మేమే. మేమే అంటే మేమందరం అని కాదు, మేమే మేకపిల్లకు పేరు అన్నమాట. మేమే మేకపిల్ల అనేటువంటి ఆ కథలో Ithivruttam ఏమిటంటే పరస్పర సహకారం. దీనికి మొద్దు గుర్తు ఏంటంటే మేమే ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటాం, పరస్పరం సహకరించుకుంటాం, మేమే సహకరించుకుంటాం. కాబట్టి మేమే మేకపిల్ల పరస్పర సహకారం. గోపాల్ తెలివి, తెలివి అనగానే సమయస్ఫూర్తి గుర్తుపెట్టుకోండి, తెలివి స్ఫూర్తి, గోపాల్ తెలివి సమయస్ఫూర్తి. రాజు కవి, రాజైనా కవైనా రాజైనా బంటైనా అందరూ కూడా ఈ సమాజంలోని సభ్యులే. కాబట్టి సామాజిక అంశం అది చాలా చాలా ముఖ్యమైంది. sgt వారిని గతంలో ఆంధ్రప్రదేశ్ టెట్లో అడిగినటువంటి ప్రశ్న. ఇందులో రాజు కవి అనేటువంటి ఈ పాఠ్యాంశం గుర్రం జాషువా గారిది అనమాట. రాజు కవి అనేటువంటి ఈ పాఠ్యాంశంలో నుంచి ఒక పద్యం ఇచ్చి తారుమారుగా ఇచ్చి దాన్ని క్రమంగా అమర్చమన్నాడు. అది చాలా క్లిష్టంతో కూడుకున్నటువంటి. రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు, సుకవి చేతి కలము సుధలు కురియు, ఆతడేలగలుగు యావత్ ప్రపంచంబు ఈతడేలగలుగు ఇహము పరమంటాడు. అంటే రాజుగారికి కవికి మధ్య అటువంటి తారతమ్యం భేదాలను తెలియజేస్తాడనమాట. రాజు జీవించు ప్రజల నాలుకల ఎందని ఇంకొక మంచి పద్యం ఉంది. రెండే రెండు ప్రాముఖ్యమైన పద్యాలు ఉంటాయి, అవి రెండు చదువుకోండి. భావం తెలిసి ఉండాలి, క్రమం అడిగినా పెట్టగలగాలి. డిఎస్సిలో అది కీలక పాత్ర పోషించగలదని నా ఉద్దేశం. రాజు కవి సామాజిక అంశం. ఇవి అతి ముఖ్యమైనటువంటి Ithivruttam మరియు ఉద్దేశంతో కూడినటువంటి ప్రశ్నలు. ఇంకా ఉన్నాయి, వాటిని నేను అవకాశం ఉంటే మరొక పార్ట్ టూలో కానీ త్రీలో కానీ చేయటానికి నేను ప్రయత్నం చేస్తాను. అందరికీ ధన్యవాదాలు.